అనంతపురం జిల్లా రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి నిత్య దోపిడీలతో నాలుగున్నరేళ్లుగా వందల కోట్లు దండుకుంటున్నాడని మాజీ మంత్రి, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు కాలవ శ్రీనివాసులు మండిపడ్డారు. కాలవ శ్రీనివాసులు మాజీ మంత్రి రాయదుర్గం నివాసంలో విలేకరులతో మాట్లాడారు. కాపు లంచంగా పొందిన ఆస్తికి సంబంధించిన డాక్యుమెంట్లను కాల్వ విడుదల చేశారు. పట్టణ శివారులో ఊడెగోళం సమీపంలో శ్రీకృష్ణ లేఅవుట్ అక్రమాలకు కొమ్ము కాసిన కాపు తన పేరిట ఇరవై మూడు సెంట్ల స్థలాన్ని లంచం కింద రాయించుకున్నాడన్నారు. ఒకవైపు ప్రతినిత్యం తప్పుడు పనులు చేస్తూ మరోవైపు తనపై అవాకులు చవాకులు పేలుతుంటాడని విరుచుకుపడ్డారు. ప్రభుత్వ విప్ హోదాలో సభ్య సమాజం అంగీకరించని నీచాతి నీచమైన భాషలో మాట్లాడుతూ తనను ఆడి పోసుకుంటున్నాడన్నారు. రాయదుర్గంలో అక్రమ లేఅవుట్ల గురించి ఎమ్మెల్యే కాపు ఇటీవల ప్రెస్ మీట్లో తనపై విసిరిన ఛాలెంజ్ ని ఒప్పుకొని జిల్లా కలెక్టర్ కు తాను ఫిర్యాదు చేస్తానని గుర్తు చేశారు. ఇప్పుడు కృష్ణా లేఅవుట్ లో పంతొమ్మిది ఇరవై నెంబర్ల ప్లాట్లు ఎమ్మెల్యే పేరిట ఉన్న విషయాన్ని బయట పెడుతున్నానని కాల్వ ప్రకటించారు. దీనిని నిరూపించడానికి తాను సిద్ధంగా ఉన్నానని సవాల్ విసిరారు. రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటి వరకు రాయదుర్గం నియోజకవర్గంలో వేసిన అక్రమ లేఅవుట్ల గురించి సమగ్ర విచారణ జరిపించాలని జిల్లా కలెక్టర్లను స్వయంగా కలిసి కోరడానికి తాను సిద్ధంగా ఉన్నానని తెలిపారు. అలా విచారణ కోరే దమ్ము ధైర్యం తనకు ఉన్నాయని కాలువ స్పష్టం చేశారు. కాపునకు దమ్ముంటే తన సవాలును స్వీకరించాలని డిమాండ్ చేశారు.
గౌరవనీయ కాపు రామచంద్రారెడ్డి గారు చేసిన సవాల్ని
మనిషి కానీ మగవాడు అయితే అక్రమ లేవుడు రిజిస్ట్రేషన్ అనేది ఆపలేదు, నేను ఒప్పుకుంటా ఆ రోజు.
ఇది ఆయన చేసిన సవాలు. నేను స్పందించి అక్రమ లేఅవుట్లపైన విచారణ చేయమని కలెక్టర్ గారిని కోరడం జరిగింది. ఇప్పటిదాకా దాని మీద సమాధానం లేదు. తప్పుడు పనులు చేసిందంతా ఇతను. ఇది ఒక లేఅవుట్, శ్రీకృష్ణ టౌన్షిప్ అని రాయదుర్గం శివార్లలో ఉడేగోళంలో వేసిన ఒక లేఅవుట్. లేఅవుట్ ప్లాన్ ఇది. ఈ ఇవన్నీ కూడా విక్రయించినారు వాళ్ళు. దీనికి ఈరోజు కూడా కరెంటు కనెక్షన్ లేదు. ఒక ఒకరు ఇల్లు కట్టుకున్నారు. ఆ ఇల్లు కట్టుకున్న వాళ్ళు కరెంటు కనెక్షన్ తీసుకోవడానికి కూడా అక్కడ కరెంటు కనెక్షన్ ఇవ్వడం లేదు. వెలుగు చూసిన నిజమేమంటే రామచంద్రారెడ్డి వాళ్ళ దగ్గర దాదాపు ఇరవై మూడు సెంట్లు, ఇది కాపు రామచంద్రారెడ్డి పేరుతో ఉన్న డాక్యుమెంట్. స్వయంగా కాపు రామచంద్రారెడ్డి తన పేరుతో రాయించుకున్న డాక్యుమెంట్ ఇది. రిజిస్టర్ అయింది.
వ్రాయించుకున్నవారు అనంతపురం జిల్లా రాయదుర్గం తాలూకా రాయదుర్గం టౌను లక్ష్మీ బజారు పది డాష్ ఒకటి డాష్ ముప్పై మూడు డోర్ నంబర్ ఇంటిలో నివాసం ఉంటూ కాపు చిన్న తిమ్మప్ప గారి కుమారుడు కాపు రామచంద్రారెడ్డి, వయస్సు యాభై ఎనిమిది సంవత్సరాలు, ఆధార్ నంబరు డెబ్బై ఐదు ముప్పై ఐదు యాభై మూడు ఒకటి ఎనిమిది తొంభై మూడు నలభై ఒకటి, పాస్పోర్ట్ నంబర్ కూడా ఉంది దీంట్లో. ఇది ప్రభుత్వ విప్పు రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి లంచంగా లంచంగా తనకొచ్చిన డబ్బును ఆస్తి రూపంలో రాయించుకున్న డాక్యుమెంట్ ఇది. ఇంతకంటే సాక్ష్యం కావాలా కాపు రామచంద్రారెడ్డి? నన్ను తిడతావా? పంతొమ్మిదో నంబర్ ప్లాటు పద్నాలుగు పాయింట్ యాభై ఐదు ఎనిమిది సెంట్లు, ఇరవయో ప్లాటు ఎనిమిదిన్నర సెంటు, అంటే ఇరవై మూడు సెంట్లు. ఈ ప్లాట్లు కూడా కాపు రామచంద్రారెడ్డి అక్రమంగా రాయించుకున్న ప్లాట్లు ఎక్కడున్నాయంటే పంతొమ్మిది, ఇరవై, ఇవి రెండు. దీనికి పడమరన అనంతపురము రాయదుర్గం రోడ్డు నుంచి రాయదుర్గము బళ్ళారి రోడ్డును కలిపే హండ్రెడ్ ఫీట్ రోడ్డు పోతుంది ఈడ. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్డు, ఇది నలభై అడుగుల రోడ్డు. ఈ ఈ బిట్టు పంతొమ్మిదో నంబరు ఇరవై నంబరు ప్లాట్లు రాయించుకున్నాడు లంచంగా. నేను నిరూపించేస్తా, కాదని సవాల్ చేయమని కాపు రామచంద్రారెడ్డి నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా, నేను నిరూపిస్తా. ఇది దీనిపైనే కోరదాం. లేదా రాయదుర్గం నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు నుంచి, అంటే నేను శాసనసభ్యుడైనప్పటి నుంచి ఈ క్షణం దాకా జరిగిన లేఅవుట్ల అన్నిటిపైన సమగ్రమైన విచారణ కోరదాం. ఇద్దరూ కలెక్టర్ దగ్గర పోతాం. నేను ఎక్కడ తప్పు చేయలే, తప్పుడు పని చేయలే, ఒక్క రూపాయి ఎవరితోనూ ఆశించలేదు. ఈ పది సంవత్సరాల కాలంలో ఏ లేఅవుట్ ఓనర్ దగ్గర నేను కాఫీ నీళ్లు కూడా తాగలేదు. కాపు రామచంద్రారెడ్డి సవాల్ చేస్తున్నా, నీకు దమ్ముందా? విచారణ కోరే దమ్ము నాకుంది, నీకుందా అని నేను అడుగుతా ఉన్నా. రా, ఈ లేఅవుట్లో వీళ్ళు ఎందుకు ఇంత ఇన్ని సెంట్లు ఇతనికి రాసిచ్చారని ఆరాధిస్తే అనేక విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ లేఅవుట్కు ఎలాంటి పవర్ పర్మిషను లేదు. కరెంటు కట్టాల్సిన డబ్బులు ఈ క్షణం దాకా కూడా వాళ్ళు డబ్బులు కట్టలేదు. సాధారణంగా ఒక లేఅవుట్ వేస్తే దాంట్లో ఎంత కరెంటుకు సంబంధించిన పరికరాలకు, ఫోన్లకి, కండక్టర్కి ఎంత అవుతుందో ఆ డబ్బులు కడతారు. అధికారికంగా పర్మిషన్ తెచ్చుకొని ఆ కాంట్రాక్టరుకు పర్మిషన్ ఇచ్చిన తర్వాతనే పని ప్రారంభం చేస్తాడు. కానీ ఇక్కడ కరెంటు పోల్లు ఉన్నాయి, వైర్లున్నాయి. ఆ లాగింది ఎవరంటే కాపు రామచంద్రారెడ్డి ముద్దుల బావమర్ది ధనుంజయ రెడ్డి. కాదని చెప్పమను. కాపు రామచంద్రారెడ్డి బావమర్ది ధనుంజయ రెడ్డి అక్కడ ఫోన్లు వేశాడు, వైర్లు లాగాడు. లక్షల రూపాయలు విలువ చేసే పని అక్రమంగా చేశారు, అనధికారికంగా చేశారు. అనధికారికంగా చేశారు కాబట్టి ఇతనికి వాళ్ళు ప్లాట్లు రాయిచ్చారు. ఇంకేముంది, నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలిచారు వైసీపీలో, ఎవడు అడుగుతాడు అనే దమ్ము పొగరు ఉండొచ్చు. నేను సవాల్ చేస్తా ఉన్నా, ఇది కాపు రామచంద్రారెడ్డికి లంచంగా వచ్చిన ఆస్తి. నేను నిరూపిస్తా, అవునని నిరూపిస్తా. నా దగ్గర అన్ని సాక్ష్యాధారాలు ఉన్నాయి. కాపు రామచంద్రారెడ్డి ధనదాహానికి, స్వార్థానికి వందల మంది ఆ రోజు అక్కడ ప్లాట్లు కొన్న వాళ్ళు ఈ రోజు ఇల్లు కట్టుకోవాలంటే కరెంటు కనెక్షన్లు ఇచ్చే పరిస్థితి లేదు. ఎవరు సమాధానం చెప్తారు దీనికి? నేను దీనిపైన ఎలక్ట్రిసిటీ జేఎండికి లేఖ రాస్తున్నా. రా, నువ్వు రా, విచారణ చేయి. నేను అడుగుతా అన్న కాపు రామచంద్రారెడ్డి, ఎస్ రా, నువ్వు నీకు దమ్ముంటే, నువ్వు ధైర్యం ఉంటే నేను అడుగుతాను, నువ్వు మగాడు అయితే రా, దీని మీద విచారణ చేయించుకుందాం. తప్పుడు పనులు చేస్తూ తప్పుడు కూతలు కూస్తావా కాపు రామచంద్రారెడ్డి నువ్వు? నేను ఎవరి దగ్గర ఓ రూపాయి ఆశించలే. నీ వైసీపీ నాయకులు కూడా వ్యాపారాలు చేసుకున్నారు, అడుగుపోయి ఎవరినైనా నేను పిలిచి మాట్లాడానా? ఎవరికైనా ఒక ఫోన్ చేశానా? నేను చేసే కార్యక్రమాలకు ఏదైనా చిన్న డొనేషన్ అడిగినానేమో అడుగు. లంచం కాదు. నేను రాయదుర్గం ప్రజల దగ్గర ఒక రూపాయి కూడా ఆశించాలని ఎన్నికల సందర్భంలో మాటిచ్చా. వ్యాపారస్తుల దగ్గర కూడా నేను చేసే కార్యక్రమాలకు స్వచ్ఛందంగా డబ్బులు ఇస్తామంటే కూడా నేను తీసుకోనని చెప్పిన వ్యక్తిని నేను. నన్ను పట్టుకొని నువ్వు ఇష్టం వచ్చినట్లు మాట్లాడతావా? మరి చెప్పు, దీనికి సమాధానం చెప్పు. కాసుకో, ఇది నా మొదటి సవాలు. నువ్వు దీనికి సమాధానం చెప్తే నువ్వు ఎన్ని లేఅవుట్లలో ఎన్ని అక్రమాలు చేశావు, ఏం రాయించుకున్నావు, ఎంతమంది బినామీల పేర్లతో రిజిస్ట్రేషన్లు ఉన్నాయి, అన్నీ ఒక్కటొకటి.